పాండవులు కౌరవులు ద్రుపదుడి రాజ్యానికి వెళ్లే ముందు అసలు ద్రోణాచార్యునికి ద్రుపదుడికి ఎలా శత్రుత్వం ఏర్పడింది అంటే, ద్రోణుడు పేద బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడు. ద్రుపదుడు పాంచాల రాజ్యాంకి యువరాజు. ఇద్దరూ చిన్నప్పుడు గురుకులంలో కలిసి చదువుకున్నారు. ఒకరోజు, నేను రాజు అయితే నా రాజ్యంలో సగం నీదే, నువ్వు ఎప్పుడొచ్చినా నా సోదరుడిలాగా స్వాగతిస్తాను అని ద్రుపదుడంటాడు. ఈ మాట ద్రోణుడి మనసులో బలంగా ముద్రపడింది. పెద్దయ్యాక ద్రోణుడు కుటుంబ పోషణకు తన కొడుకు అశ్వత్థామకు పాలు కూడా కొనలేక చాలా కష్టాలు పడ్డాడు. తన చిన్ననాటి మిత్రుని మాటను నమ్మి పాంచాల రాజ్యానికి సహాయం కోరడానికి వెళ్ళాడు. స్నేహం సమానుల మధ్యే కుదురుతుంది. రాజైన నేను, పేద బ్రాహ్మణుడైన నీవు, మన మధ్య స్నేహమెలా ఉంటుంది? వెళ్ళిపో, నీకు నా రాజ్యంలో భాగముండదు. ద్రోణుణ్ణి అతిథిగా కాదు, అర్హత లేని పేద బ్రాహ్మణుడిగా మాత్రమే చూశాడు. అలా ద్రోణాచార్యుడికి శత్రుత్వం ఏర్పడింది. ఇప్పుడు మొదట కౌరవులు వెళ్లి యుద్ధం చేస్తారు. కాని ద్రుపదుణ్ణి ఓడించలేకపోయారు. అతను అత్యంత శక్తివంతుడైన రాజు, యోధుడి కూడా. ఆ తర్వాత పాండవుల నుంచి అర్జునుడు మరియు భీముడు రంగంలోకి దిగారు. మరోవైపు ద్రుపదుడు రాజ్యం బయట సైనికులు 100 మంది ఏనుగులతో సిద్ధంగా ఉంటారు. అర్జున, ఏమిటి పథకం అని అడిగితే, పథకం ఏమీ లేదు, కేవలం ఆ 100 ఏనుగుల్ని నేను చూసుకుంటాను, నీకు దారి ఏర్పర్చే, నీకు అడ్డు లేకుండా నేను చేస్తాను అని చెబుతాడు. భీముడు తన దగ్గర ఉన్న గదతో ఏనుగును ఒక్కొక్క దెబ్బతో చంపేస్తున్నాడు. మరోవైపు అర్జునుడు తన ధనుర్విద్య నైపుణ్యంతో ద్రుపద సైన్యం చేయించి అతన్ని ఓడించి ద్రోణుడి ముందుకు తీసుకువచ్చారు.
గురుదేవా, నన్ను క్షమించండి, నేను రాజు కాదు, ఒక సాధారణ ప్రాణిగా, ఒక భిక్షగాడిగా భావించి విడిచేయండి అని అంటాడు. ద్రుపద, నీ తప్పు నువ్వే స్వయంగా తెలుసుకున్నావు అని విడిచిపెట్టేస్తాడు.
ద్రోణాచార్యుడు అర్జునుడిని ప్రతిభను చూసి బ్రహ్మశిరాస్త్రము ఇస్తాడు. బ్రహ్మశిరాస్త్రము అనేది మహాభారతంలో చెప్పబడిన అత్యంత శక్తివంతమైన దివ్య ఆస్త్రాలలో ఒకటి. మరోవైపు శకుని, దుర్యోధనుడు పాండవులనే చంపాలని ఒక ప్లాన్ అయితే వేస్తారు. అది ఏంటి అనేది తర్వాత భాగంలో చూద్దాం.